అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మిత్రులారా, దేవుని చివరి గ్రంథము దివ్య ఖురాన్. ఇది మానవాళి కోసం మార్గదర్శకత్వం చూపించడానికి వచ్చిన సర్వేశ్వరుని యొక్క చివరి గ్రంథము. సాధారణంగా ఈ గ్రంథాన్ని రమజాన్ మాసంలో తరావీ నమాజులలో, ప్రత్యేక ప్రార్థనలో దీన్ని పూర్తిగా పఠించడము, వినిపించడము అనేది జరుగుతుంది. అయితే సాధారణంగా దీన్ని అది అవతరించిన భాష అయిన అరబీ భాషలో పఠిస్తారు. అది పుణ్యప్రదం కూడా. అయితే కేవలం దైవ గ్రంథం పఠించబడడానికి మాత్రమే అవతరించలేదు. మనిషి దానిని అర్థం చేసుకోవాలి. దాని బోధలకు అనుగుణంగా అతడి శీల నిర్మాణము జరగాలి. మరియు మనిషి ఏ ఉత్తమోత్తమమైనటువంటి జీవిగా జీవించాలి అని దైవ గ్రంథాలు బోధిస్తున్నాయో దానికి అనుగుణంగా ఒక ఉత్తమమైన వ్యక్తిగా ఉత్తమ సమాజాన్ని స్థాపించగలగాలి. అందుకే ఏ వ్యక్తి అయితే ఖురాన్ను విని కూడా దాన్ని అర్థం చేసుకోడో, దాని సందేశాన్ని తన ఆంతర్యంలోకి దింపుకోడు, ఆ వ్యక్తిని గురించి దైవ ప్రవక్త ముహమ్మద్ వారు ఇలా సెలవిచ్చారు. హదీస్లలో ఒక వర్గం వారి గురించి స్వయంగా అంతిమ ఋషీశ్వరుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా సెలవిచ్చారు. కొందరు ఖురాన్ను పఠిస్తారు, కానీ ఈ ఖురాన్ వారి కంఠానికంటే క్రిందకు దిగదు, ఆంతర్యాల్లోకి దిగదు అని చెప్పి అన్నారు. ఇలాంటి వారు అంబుల పొది నుండి విల్లును వదిలినటువంటి వ్యక్తులతో సమానము. ఏ విధంగానైతే విల్లు వదలగానే అది బయటకు వెళ్ళిపోతుందో, వీరు ఖురాన్ని చదువుతున్నారు, కానీ వారి ఆంతర్యంలో దిగని కారణంగా వీరు ధర్మం నుండి దూరం వెళ్ళిపోతారు అని చెప్పి స్వయంగా దైవ ప్రవక్త ముహమ్మద్ వారు బోధించారు. దీన్ని బట్టి స్పష్టమయ్యేది ఏమిటంటే, ఖురాన్ పారాయణంతో పాటుగా ఖురాన్ బోధించేటువంటి బోధన్ని, దైవ గ్రంథం యొక్క బోధన్ని ప్రతి వ్యక్తి అర్థం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇందుకోసమే పండితులు దాన్ని ప్రపంచంలోని అన్ని భాషల్లో తర్జుమా చేశారు. కాబట్టి ప్రతి వ్యక్తి తనకు తెలిసినటువంటి భాషలో అసలు దేవుని గ్రంథము, దేవుడు మానవుడికి ఇస్తున్నటువంటి సందేశం ఏమిటో ప్రతి వ్యక్తి స్పష్టంగా తన ప్రాంతీయ భాషలో, తన మాతృభాషలో తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. రండి, దైవ గ్రంథాన్ని అధ్యయనం చేద్దాము, చదువుదాము, అవగతం చేసుకుందాము, ఒక మంచి సమాజాన్ని స్థాపిద్దాము. అస్సలాము అలైకుం.